Sathya Sai జిల్లా కదిరి నల్లచెరువు మండలంలోని ఉబిచేర్ల గ్రామానికి చెందిన రెడ్డెప్ప అనే వ్యక్తి ఇంట్లో ఇటీవల గ్యాస్ సిలిండర్ పేలి ఇండ్లు ధ్వంసమై పది లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. కదిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ ప్రమాద స్థలాన్ని పరిశీలించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు.
అది దక్షిణం పక్క అదంతా పలా అది కూడా ఏం పనికిరాదు అన్నట్టు అయిపోయింది.
వాళ్ళ చెల్లెలు.
మనుషులు అయితే
ఆ పొద్దు నైటే ఊరికి పెళ్ళికి వెళ్ళినారు సార్.
ఊరికి పోయినారు. ముహూర్తం చూసుకొని పొద్దున్నే వచ్చేసారు. గ్యాస్ వచ్చేసి కష్టం.
ఒక నెల ముందు వచ్చారు సార్. మొత్తం పెయింట్ అంతా కొట్టిపోయారు. మరుసటి రోజు పెళ్ళికి వెళ్ళిపోయాము. బుధవారము పంతొమ్మిది తేదీ పెళ్ళి ఉండింది. సాయంత్రము నాలుగు గంటలకు బయలుదేరి వెళ్ళిపోయినాం. మార్నింగ్ నాలుగు గంటలకు ఐదు గంటలకు ఫోన్ వచ్చింది.